Dhee Jodi.
Rashmi, మీ టీం నుంచి ఎవరు వస్తున్నారు?
మరో అదిరిపోయే మసాలా పర్ఫార్మెన్స్ తో ఇప్పుడు నేను పంపిస్తున్నాను Rahul అండ్ దర్శినిని.
Okay, let's welcome Rahul and Darshini.
రే ఇప్పుడు చూడండిరా, మా అత్తింటికి వెళ్ళి మా అత్తతోని ఆడ కూతురుతోని ఎలా ఆడుకుంటాను. అల్లుడా మజాక.
అత్తో అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసయ్యమందిరు, చిట్టో చిట్టమ్మ కూతురు మొత్తంగా సత్తా చూపించమందిరు. తుళ్ళి తుళ్ళి పడ్డ తల్లి మళ్ళీ మళ్ళీ అంది పుల్లి, ఆ బాబువ్వ నాకే కావాలి. అత్తో అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసయ్యమందిరు, చిట్టో చిట్టమ్మ కూతురు మొత్తంగా సత్తా చూపించమందిరు. రో రో Yeah yeah thank you. గుండెకు జోరు కుంభల పోరు టింకా డిస్కో, నేనే ముప్పిరి పిచ్చి నిద్రపుచ్చి పోతా చూసుకో.
అత్తకు తగ్గ అల్లుడు నీవేరా.
అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసయ్యమందిరు, చిట్టో చిట్టెమ్మ కూతురు మొత్తంగా సత్తా చూపించమందిరు. తుళ్ళి తుళ్ళి పడ్డ తల్లి అత్త మళ్ళీ మళ్ళీ అంది బుల్లి పిల్లి, అబ్బా నాకే కావాలి.
వండర్ఫుల్. సో ముందుగా సదా గారు.
ఎక్కడ శశి? అమ్మాయి డ్రెస్ లో అబ్బాయి ఎవరు?
చిట్టో చిట్టెమ్మ కూతురు మొత్తంగా సత్తా చూపించమందిరు.
అమ్మాయి గెటప్ లో అబ్బాయి ఎవరు?
సునీల్ మ్యామ్.
అవునా?
బా మ్యాన్లీగా ఉంది అత్త.
చాలా డిఫరెంట్ గా కనిపిస్తున్నారు ఈ గెటప్ లో. బాగుంది, అంటే కామెడీగా ఉంది, చాలా బాగా నచ్చింది నాకు.
Thank you.
ఒకటి అమ్మాయిని పట్టుకుని తిరిగాడు కదా, అది ఒకటి. ఇంకోటి అది కామిక్ గా ఏదో చేయి పెట్టాడు సునీల్, ఆ రియాక్షన్ ఇచ్చేది ఒకటి బాగుంది, అంటే ఫన్నీగా ఉండేది, బాగా ఎంజాయ్ చేశాను. It's all the best.
Thank you.
అత్తగారు, మామగారు ఇక్కడే ఉన్నారు, మీరేంటి అట్టేట దాక్కుంటారు?
బాబు నీకు దండం పెడతా బాబు.
ఏ మొగుడు ఏ మొగుడు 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 ఏ మొగుడు ఏ మొగుడు ఏ మొగుడు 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 ఎట్టాంటి మొగుడు నాకొచ్చే మొగుడు, ఎట్టాంటి మొగుడు నాకొచ్చే మొగుడు.
స్టార్టింగ్ లో Rahul ఇదే పని చేస్తే వద్దు వద్దు అని మొత్తుకున్నాడు, ఇప్పుడు డైరెక్ట్ గా గోడ వెనకాలకే తీసుకెళ్ళి
మేము తీసుకెళ్లి ఇలాంటి మనకు వద్దు, వర్కౌట్ అవ్వని తీసుకొచ్చి మంచిగా తీసుకొచ్చి చెప్పా.
ఎవరైనా నమ్ముతారా సుధీర్ గోడ పక్కకి తీసుకెళ్లి వద్దు అని చెప్పాడంటే ఎవరైనా నమ్ముతారా?
కాదు, ఎవరైనా చౌకి చెప్తారు, మీరిద్దరు మూతులు తుడుచుకుని వచ్చారు. మరి
వచ్చేటప్పుడు మామూలుగా ఇది ఇలా కిందకు వచ్చేసరికి ఇలా నేను పైకి అనుకున్నా.
అత్త ఏం జరిగింది గోడ వెనకాల? మీరు సిగ్గుపడకండి, నాకు చచ్చిపోవాలనిపిస్తోంది, please. Okay Shekhar master.
Shashi బాగుంది శశి, మంచి ఎంటర్టైనింగ్ ఉంది.
Master Thanks master.
Rahul కూతుర్ని ఎక్కించుకున్నాడు అంతా ఓకే, ఆంటీ మీదకి ఎక్కుతున్నాడు, ఆంటీని పైకి ఎక్కిస్తున్నాడు, ఫస్ట్ టైం చూస్తున్నా. చాలా బాగుంది, చాలా ఎంటర్టైనింగ్ ఉంది. Good show.
Ajay master.
Shashi చాలా బాగుంది, బాగా చేశారు, సూపర్.
Yes master. Thanks master.
సినిమాలో ఈ సాంగ్ కొరియోగ్రఫీ ఎలా చేయాలి, మనం స్క్రీన్ లో ఎలా ప్రెజెంట్ చేయాలి అంటే ఇలానే ఉంటది. సో కాంపిటీషన్ వచ్చేటప్పుడు మనం ఇంకా ఏదో చేయాలి.
Okay master.
Anyway super, nice, very good.
Thank you judges, thank you so much. Master Sudheer master ఒక స్టెప్ వేస్తారు, ఆయన స్టెప్ వేస్తే అది నా భూతో నా భవిష్యత్. అది నిజంగా చాలా మారుతుంది. సుధీర్ మాస్టర్
ఏది భయ్యా నాకే తెలియదు అది.
ఓ అదే
లేదు మాస్టర్, నడుచుకుంటూ వస్తాడు, జుట్టు వెనక్కి విసురుతాడు, కళ్ళజోడు పెడతాడు, ఇట్టి అని ఇట్టిట్టా అంటాడు. ఒకసారి చూస్తారా మీరు?
సుధీర్ ఇప్పుడు నమ్మాను సుధీర్, నేను బయట చెప్పేది నిజమే.
ఏంటిది?
అదే ప్రభు మాస్టర్.
ఓ అదే.
సుధీర్, నీకు విషయం తెలుసా? ప్రభు మాస్టర్ అజయ్కి తెలుసు. అజయ్ గారి ఇన్స్టిట్యూట్ ప్రభు మాస్టర్ వచ్చి ఓపెన్ చేశారు.
నాకు ప్రభు మాస్టర్ చూస్తే చాలు మాస్టర్.
అవునా?
ఒకసారి అలా చూస్తే చాలు అంతే.
ఏ ఒకసారి నెట్ ఓపెన్ చేసి ఒకసారి ఫోటో చెప్పాను, చూడలేదంట ఇంతవరకు.
అబ్బా, jabardasth లో టీం పెట్టండి మాస్టర్ మీరు.
కాదు, ఆయన వెయిట్ చేస్తున్నారు, ఏదో పర్ఫార్మెన్స్ చేస్తావు కదా, ఆయన వెయిట్ చేస్తున్నారు.
అది కొంచెం కష్టం మాస్టర్, అది మీరు ట్రై చేయొద్దు.
లేదు నేను చూసి ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తాను.
ప్రాక్టీస్ అది నేను చెప్తా కదా ఎలా చేయాలి అని.
ఇలా అలాంటి స్టెప్స్ అంతా నేను నైట్ లోనే ప్రాక్టీస్ చేస్తాను.
ఇది నైట్ చేసేది కాదులేండి.
చిబి,
Right leg forward, left leg backward.
ఆ అరుపు మాత్రం వేరేగా ఉంది అబ్బా, మరి టూ మచ్ గా అరుస్తావు నువ్వు.
మీకు అన్ని అక్కడ అరుపులే వినపడతాయి అన్నమాట.
ఓవరాల్ గా లాస్ట్ స్టెప్ ఒకటి చేసావు చూడు, అలా అలా వచ్చేసి ఇలా లేపావు చూడు, అదే హిప్ మూవ్మెంట్, ఎక్స్ట్రాడినరీ ఫినిషింగ్ అది.
అయినా పంచర్లు వేసిన వాళ్ళకి టైర్లు ఏంటి, కర్రలు ఏంటి, ఆవిడ వెనకాల పరిగెట్టేంటి ఏంటా మీరు?
రష్మి, నేను చిన్నప్పుడు జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయాం భయ్యా. రష్మి, ఇప్పుడు మన ఇద్దరం చిన్నపిల్లలం కదా, బొమ్మల పెళ్లి చేసుకుందామా?
చేసుకుంటారు బొమ్మల పెళ్లి, దాని తర్వాత ఏమో బొమ్మలు సామరా బొమ్మలు సామరా అంటారు, దాని తర్వాత ఏమో బొమ్మలు గీసుకుంటూ కూర్చోవాలి వీడు కనబట్టలేదు అని.
ఇప్పుడు మన ఇద్దరం చిన్నపిల్లలం, నువ్వు అమ్మ, నేను నాన్న, నువ్వు మా అబ్బాయి.
మరి నేను ఓకే Okay daddy.
లేట్ అయింది, వెళ్ళి పడుకో చెప్తా. Rashmi, చిన్నప్పుడు కూడా నువ్వు ఎంత అందంగా ఉన్నావు రష్మి. నిజం.
డాడీ నేను ఇక్కడే ఆడుకుంటా.
ఏమైంది నాన్న? ఇక్కడ ఆడుకోకూడదు నాన్న, నేను ఒక నాలెడ్జ్ స్టార్ట్ చేసే ఆట, నువ్వు లోపలికి వెళ్ళి పడుకో నువ్వు.
నా నిద్ర రావట్లేదు, నేను ఇక్కడే ఆడుకుంటా.
నాన్న చాలు చాలు, ఇగో ఈ 10 రూపాయలు తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ కొనుక్కో వెళ్ళు.
అబ్బా నేను ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి వెళ్తే ఇక్కడ ఐస్ క్రీమ్ తినేస్తా అమ్మా, నేను వెళ్ళను.
ఇలా కాదు, క్యారెక్టర్ చేంజ్. నువ్వు శేఖర్ మాస్టర్ వాళ్ళ అబ్బాయి.
ఆడు మామూలుడు కాదు.
పిన్ని దా ఇంటికి వెళ్ళిపోదాం.
ముక్కుపై ముద్దు పెట్టు, చక్కెరైపోయేట్టు.
మీసంపై ముద్దు పెట్టు, మీదికే దూకెట్టు.
సరసర పాకే విషంలా సరసర పై పైకి రారా సరసర నీకై సంకానా సై అందిరా వరసై కలిసే తొందర ఉసిగొలిపిన గుసగుసలను వినరా.
వెయ్యవయ్యా.
బీభత్సంగా చేసేసారు, చింపి పెట్టేశారు.